శివుడు మూడవ కన్ను ఎప్పుడు తెరిచాడో మీకు తెలుసా? ఒకసారి దేవతలు శివుడిని తపస్సులోంచి బయటకు తీసుకురావాలనుకున్నారు. ఎందుకంటే తారకాసురుడు అనే రాక్షసుడు ప్రపంచాన్ని పీడిస్తున్నాడు. అతన్ని సంహరించేది శివుని కుమారుడు మాత్రమే అని బ్రహ్మదేవుడు అన్నాడు. కానీ శివుడు పార్వతీదేవి తపస్సును కూడా గుర్తించకుండా తపస్సులో పూర్తిగా లీనమయ్యాడు. దేవతలు ఆందోళన చెందారు. అప్పుడు వారు కామదేవుడిని పిలిచి శివుడి మనస్సులో ప్రేమ జ్వాల కలిగించు అని కోరారు. కామదేవుడు ధైర్యంగా వచ్చి శివుని తపస్సు మధ్యలో పుష్పబాణం వదిలాడు. పుష్పబాణం, మన్మథ బాణం వదిలాడు. శివుడు ఒక్కసారిగా తపస్సు నుంచి లేచి ఎవరు తన ధ్యానాన్ని భంగం చేశారో చూశాడు. తన నుదుటిపై ఉన్న మూడవ కన్ను ఆగ్రహంతో తెరిచాడు. ఆ కన్ను నుంచి అగ్నిజ్వాలలు బయటకు వచ్చి కామదేవుడిని క్షణాల్లో భస్మం చేసేశాయి. అప్పుడు దేవతలు భయపడి ప్రార్థించగా శివుడు శాంతమయుడై కామదేవుడిని ఆనంగ రూపం ప్రసాదించాడు. శివుడు తన మూడవ కన్నును తపస్సు భంగం కారణంగా ఆగ్రహం మరియు ధర్మ రక్షణ కోసం తెరిచాడు. ఆ కన్ను అజ్ఞానం మరియు అహంకారం, కామం వంటి చెడు భావాలను దహనం చేసే కన్ను.